అందరికీ వందనాలు. నా పేరు కాకర్ల pandanna, Tanuku Shalem ప్రార్థన మందిరం. మనము గడిచిన కొన్ని దినాలుగా యేసుక్రీస్తు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు అనే మాటను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఐదో అంశముగా యేసుక్రీస్తు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు, ఐదో పాయింట్ను మనం ధ్యానం చేద్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనం. మార్కు సువార్త 10వ అధ్యాయము 45వ వచనం. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకు అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చటానికి వచ్చాడంట. మనిషి కుమారుడు దేనికి వచ్చాడంటండి? పరిచారము చేయించుకోవటానికి వచ్చాడంట. మనము పరిచారము చేయాలండి. ఏమండి, కొంచెం డబ్బులు వచ్చినప్పటికి చాలు, ఇంకా అసలు ఎవడ మాట ఏనో, ఎవడికి పని చెయ్యం. ఏమండి, కొంత పాస్టర్ గారు అని ఒక 10 మంది పిలిచినప్పటికీ పనులు చేయటం మానేశారు. ఇంకా పరిచారం చేయాలి మనం కొంతమందిని పనులు చేయించుకోవడానికి కాదండి. ఈ లోకాన్ని కలుగు అనే మాట ద్వారా కలగజేసిన అద్వితీయాది సంభూతుడైన యేసుక్రీస్తు పరిచారము చేయించుకోవడానికి ఈ భూమి మీదకి వచ్చాడంట. నువ్వు నేను కూడా పరిచారము చేయాలి. నీ మందిరంలో ఉన్నటువంటి పరిచర్యలో నువ్వు పాలు పంచుకో. మందిరంలో ఉన్నటువంటి కుర్చీలు వేయటం, లేకపోతే వీడియోలు తీయటం, లేకపోతే అప్లోడ్ చేయటం, లేకపోతే వాయిద్యాలు వాయించటం, ఇవన్నీ పరిచర్యలో భాగం. ఇవన్నీ చేయటం నీకు ఆశీర్వాదకరం. హల్లెలూయా, హల్లెలూయా. కోతెంతో విస్తారము, కోసేవారు కొద్ది మందే ఉన్నారంట. నువ్వు నేను కూడా చేతులు కలిపితే అనేకులను దేవుని దగ్గరికి నడిపించే ఆస్కారం ఉంది. హల్లెలూయా. ఉన్నటువంటి ఈ బలిపీఠాన్ని ఎత్తి పక్కన పెట్టాలంటే, నేను ఒక్కనే చేయాలంటే నాకు కష్టం. అదే నువ్వు నేను కూడా వచ్చి నువ్వు నాకు సాయం చేస్తే దీన్ని త్వరగా పక్కన పెట్టడానికి ఉంది. ఈ లోకమంతా దేవుడంటే నిజ దేవుణ్ణి ఎరగకుండా ఈ లోకము మనో నేత్రములు గుడ్డితనము కలగజేసింది. ఇహలోక సంబంధమైన దేవత వారి నేత్రములకు గుడ్డితనము కలగజేసింది. సత్యమును చూడలేకపోతా ఉన్నారు, దేవుణ్ణి చూడలేకపోతా ఉన్నారు, యేసుక్రీస్తు మహత్యాలను చూడలేకపోతా ఉన్నారు. వాళ్ళందరినీ నువ్వు దేవుని దగ్గరికి నడిపించవలసిన బాధ్యత నీ మీద నా మీద ఉంది. పరిచారం చేయి, వారి దగ్గర ఉపచారము చెయ్యి. పాస్టర్ గారు మాత్రమే సువార్త చేయాలి, పాస్టర్ గారు మాత్రమే దేవుడు వాక్యాన్ని ప్రకటించాలని అనుకోకు. నీ సాక్ష్యము ద్వారా కూడా అనేకులను దేవుడి దగ్గరికి నడిపించగలవు. హల్లెలూయా. నీ జాడలు సారము వెదజల్లును. నువ్వు చేసే మంచి కార్యాలను బట్టి అనేకులు యేసుక్రీస్తును నమ్ముకున్న తర్వాత ఎంత మారిపోయాడండి అనే సాక్ష్యాన్ని బట్టి అనేకులు దేవుడి దగ్గరికి రాగలిగారు. హల్లెలూయా. నువ్వే మందిరానికి వెళ్తూ ఉండు, సాయంత్రం గైగైలు మారుతూ ఉంటే నువ్వే మందిరానికి వెళ్ళి నువ్వే బైబిల్ చదువుతున్న నువ్వు ఎవరు మడితే వారి మీద అన్యాయంగా అకారణంగా నోరేసుకుని పడిపోతూ ఉంటే ఎవరు దేవుణ్ణి తెలుసుకుంటారండి? నువ్వే అనేకులకు నువ్వు దూరం చేస్తా ఉన్నావు వారిని దేవుడికి.
దయచేసి మన ప్రవర్తనను మార్చుకుందాం. అనేకులను వెలుగు దగ్గరికి నడిపిద్దాం, అనేకులను సర్వసత్యంలోనికి నడిపిద్దాం, అనేకులను నిజదేవుడి దగ్గరికి నడిపిద్దాం, పరిచారము చేద్దామండి. దేవుడు ఈ లోకాన్ని అంతటినీ కూడా ఎవరు నశించిపోకుండా కొందరినైనా అగ్నిలో నుంచి లాగినట్లుగా అన్నట్లుగా అగ్నిలో పడిపోతున్న ఈ లోక జనులను దేవుని దగ్గరికి రప్పించు. నరకానికి వెళ్ళిపోతున్న ఈ ప్రజలను సర్వసత్యములోనికి నడిపించు నాయనా, సీయోనుకు నడిపించు. నీ బాధ్యత, నా బాధ్యత అనేకులను విమోచించే బాధ్యత, అనేకులను దేవుని దగ్గరికి నడిపించే బాధ్యత. యేసు తన రక్తము ద్వారా విమోచించాడు. విమోచన పొందుకున్న నువ్వు నేను అనేకులను ఈ విమోచకుడి దగ్గరికి నడిపించవలసినటువంటి అవసరత మనందరికీ ఉంది. హల్లెలూయా. అందుకనే పరిచారం చేద్దాం, అందరినీ అనేకులను దేవుని దగ్గరికి నడిపిద్దాం. దేవుడు మన వినికిడిలో ఈ మాటలు ఆశీర్వదించును గాక.